Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. చాలామంది లైక్, హైప్ అస్సలు యూజ్ చేయటం లేదండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. హైప్, లైక్ మీరు ఇవ్వకపోతే ఈ స్టోరీ ఎవ్వరికీ రీచ్ కాదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందరి ఫేసుల్లోనూ ఒక రకమైన బాధ, అలానే రకరకాల ఫీలింగ్స్తో ఉండటం గమనించి ఏమైంది అంటూ అని అడగాలి అనుకున్నది కూడా అక్కడ ఉన్న అమ్మాయిని చూసి నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడిగింది యామిని. అక్కడ ఉన్న అమృత యామిని ఇక్కడ ఉంది ఏంటి అని ఆశ్చర్యంగా యామిని వైపు చూసింది. ప్రియాంష్ పెళ్లి చేసుకున్నది యామినిని, అది కూడా తనే అనే విషయం అమృతకు తెలియదు. యామిని అమృతని తెలిసిన అమ్మాయిలా నువ్వేంటి ఇక్కడ అని అడగటంతో అక్కడ ఉన్న అందరికీ మరింత ఆశ్చర్యంగా అనిపించి యామిని వైపు చూశారు. ఎక్స్పెషల్లీ ప్రియాంష్. అంటే వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా అన్నట్లుగా. రచనకు నోరు ఊకోక నీ మొగుడు కావాలి అని ఇప్పుడు వచ్చింది, ఒకప్పుడు ప్రేమించింది అంటూ ఈ ఇంటిలోనే ఉంది, ఇప్పుడు పెళ్ళైపోయిన వాడిని కావాలి అంటూ వచ్చింది ఏంటో అని వెటకారంగా చెప్పింది రచన. వాట్, ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళైన వాడిని కావాలి అనుకోవటమేంటి అని అర్థం కానట్లుగా యామిని రచన వైపు చూసింది. యామిని పక్కన ఉన్న రణ్వీర్, ఇదేంటి అక్క నీ మొగుడు కోసం వచ్చాను అంటుంది, ఒకప్పుడు ప్రేమించాను అంటుంది, ఏమీ అర్థం కావటం లేదే, మనం ఇక్కడికి రాకముందు చాలానే జరిగినట్లుగా ఉందే అని అన్నాడు. అందరి మాటలు వింటున్న ప్రియాంష్కి అయితే పిచ్చి పట్టినట్లు అయ్యి తల పట్టుకున్నాడు. ఏం చెయ్యాలో కూడా తనకి అర్థం కావటం లేదు. ఏం జరిగింది అంటే ప్రియాంష్ ఇంటికి వచ్చిన తర్వాత అమృత గట్టిగా అతని దగ్గరకు వచ్చి హత్తుకొని, I love you Priyansh, I love you so much. నేను నిన్ను మిస్ అయిన తర్వాతే నాకు నీ విలువేంటో తెలిసింది. నిన్ను నేను ఇకపైన వదిలిపెట్టలేను. ప్లీజ్ మనం ఇప్పుడు పెళ్లి చేసుకుందాం. నిన్ను వేరే అమ్మాయికి త్యాగం చేశాను అనుకున్నాను, కానీ నా సంతోషాన్ని త్యాగం చేశాను అని తెలుసుకోలేకపోయాను అని అన్నది. ఆ మాటతో ప్రియాంష్ నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్లుగా అయ్యింది. ఏం మాట్లాడుతున్నావు అన్నట్లుగా ఆమెను వెనక్కి జరిపితే, నేను నిజమే చెబుతున్నాను, నిన్ను మిస్ అయ్యి నేను ఎంత బాధపడుతున్నానో ఇప్పుడు నాకు అర్థమయ్యింది. మొదట్లో నా ప్రేమను నేను త్యాగం చేస్తున్నాను, ఒక అమ్మాయికి హెల్ప్ చేస్తున్నాను, ఒక అమ్మాయిని సంతోషపెడుతున్నాను అని అనుకున్నాను, కానీ బాధను నేనే ఏరి కోరి మరీ తెచ్చుకుంటున్నాను అని తెలుసుకోలేకపోయాను.
ప్లీజ్, మనిద్దరం ఇలా దూరంగా ఉండటం నేను తట్టుకోలేకపోతున్నాను. మనిద్దరం త్వరగా పెళ్లి చేసుకుందాం. నువ్వు ఎవరినో పెళ్లి చేసుకున్నాను అని అంటున్నావు కదా, తనకి విడాకులు ఇచ్చేయి. ఎలాగూ ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం లేకుండానే పెళ్లి జరిగింది కదా, బలవంతంగానే ఆ అమ్మాయి మెడలో నువ్వు మూడు ముళ్ళు వేశావు కదా, అలానే ఆ మూడు ముళ్ళు కూడా తెంచేసి నా మెడలో మూడు ముళ్ళు వేసేసే, అప్పుడు మనమిద్దరం హ్యాపీగా జీవితాంతం కలిసి ఉండొచ్చు అని అన్నది అమృత. ఏం మాట్లాడుతున్నావు అమృత? ప్రేమ వేరు, పెళ్లి వేరు. ఓకే, నిన్ను ఇంతకు ముందు ప్రేమించాను, ఒప్పుకుంటాను. నువ్వు దూరమైతే బాధపడ్డాను. కానీ నేను నా భార్య మెడలో మూడు ముళ్ళు వేశాను. తనని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు ఎన్ని చెప్పినా కూడా నీ మాటలు ఇప్పుడు నేను వినను అంటూ సీరియస్గా చెప్పాడు ప్రియాంష్. అదేంటి ప్రియాంష్ అలా అంటావు? నా మీద ప్రేమ లేదని అంటున్నావా? ఒకప్పుడు నన్ను ఎంతగా ప్రేమించావు, ఒక్కసారి గుర్తు చేసుకో. ఆ ప్రేమ అంతా ఎక్కడికి పోయింది? ఒక్క నెల రోజుల్లోనే నీ భార్యతో కలిసి ఉంటే నన్ను మర్చిపోయావా? ఒక్కసారి మన ప్రేమని మన కళ్ళ ముందు గుర్తు తెచ్చుకో అని బాధగా కన్నీటితో అడిగింది అమృత. ఆమెకు సమాధానం ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు ప్రియాంశికి. అలా అమృత తన ప్రేమ గురించి తనని పెళ్లి చేసుకో అని అడుగుతూ ఉండటంతో ప్రియాంశికి ఏం చెయ్యాలో దిక్కుతోచని సిచ్యువేషన్లో పడిపోయాడు. చూస్తూ ఉన్న అందరికీ అయితే అమృత మీద పీకల వరకు కోపం వచ్చింది. కానీ ప్రియాంష్ ఎటువంటి డిసిషన్ తీసుకుంటాడా అని అందరూ కూడా ప్రియాంష్ వైపే చూస్తూ ఉన్నారు. మరోవైపు కోపంగా పళ్ళు బిగబట్టి మరి అమృత వైపు చూస్తున్నారు. అప్పుడే యామిని రావటం, ఆ అమ్మాయిని చూడటం, తెలిసిన అమ్మాయిలాగా నువ్వేంటి ఇక్కడ అని మాట్లాడటం జరిగింది. అమృత యామినిని పైనుంచి కింద వరకు చూసి యామిని మెడలో తాళి ఉండటం కూడా గమనించి, అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత బలవంతంగా తాళి కట్టినది ఈ అమ్మాయి, ఈ యామిని మెడలోనే అన్నమాట. ఆ రోజు కనీసం నేను ఫేస్ కూడా చూడలేదు. చెయ్యి అయితే ఏటో చూపించాను నేను అక్కడ నుంచి తప్పించుకోవటానికి. అక్కడ ఈ అమ్మాయి ఉందా? సరే ఎవరైతే ఏంటి, మనం వచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళాలి కదా అని మనసులో అనుకుంది. ఏంటి ప్రియాంష్, నిన్ను కావాలి అనుకొని తను రావటమేంటి? అసలు మీ ఇద్దరికీ ఉన్న సంబంధం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది యామిని. ఆ మాటలు వింటున్న రజితకి చిన్నపాటి కాదు కాదు బాగానే కోపం వచ్చి, ఇంకా ఇక్కడ జరుగుతున్నది నీకు ఏమీ అర్థం కావటం లేదా యామిని? తను అమృత ఒకప్పుడు ప్రియాంశిని ప్రేమించింది, ఇప్పుడు నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను అంటూ ప్రియాంశ్ దగ్గరకు వచ్చింది. అంత వదిలిపెట్టి ఉండలేనిది ఎందుకు పెళ్లి వారంలో ఉంది అనగా వెళ్ళిపోయిందో మరి. అదేదో అప్పుడే వదిలిపెట్టకుండా ఇక్కడే ఉంటే సరిపోయేది కదా, అప్పుడు వెళ్ళటం ఇప్పుడు రావటం ఏంటో అని సాగదీస్తూ అన్నది రజిత.
అమృత కోపంగా రచిత వైపు చూస్తూ, అప్పుడు నా ప్రేమ నాకు అర్థం కాలేదు, తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు అర్థమయ్యింది నా ప్రేమకు ఉన్న విలువ, దానిలో ఉండే బాధ ఏంటో, అందుకే తిరిగి వచ్చాను అని అంతే ధీటుగా కోపంగా సమాధానం చెప్పింది అమృత. పోయిన దానివి అంతే పోవచ్చుగా, మరలా ఎందుకు వచ్చావో మా జీవితంలోకి అని రచన మనసులోనే గొనుక్కుంది. ఆ మాటలు లైట్గా వినపడ్డ అమృత కోపంగా చూసింది. రచన మాత్రం అమృతని పట్టించుకున్నట్లు ఫేస్ పక్కకు తిప్పుకుంది. యామినికైతే ఏమీ అర్థం కావటం లేదు. కళ్ళు తేలేసి ప్రియాంష్ అమృత ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయింది. కాసేపటి తర్వాత వాళ్ళందరి మాటలని బట్టి యామినికి అక్కడ జరిగింది జరుగుతున్నది ఏంటో క్లియర్గా అర్థమైపోయింది. తన ఎదురుగా ఉన్న అమ్మాయే ప్రియాంష్ని ప్రేమించిన అమృత ప్రియాంష్ కోసం ఇప్పుడు వచ్చింది అని. కానీ తన మనసులో అనేక రకాల ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. వాటికి సమాధానం ఎలా అని ఆలోచిస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ఎవరిని అడగాలో కూడా తనకి ఏమీ తెలియటం లేదు. అప్పటికే ఈ గొడవలో పడి టైం ఎంతైంది అనేది కూడా ఎవ్వరూ చూడలేదు. 8 గంటలు దాటిపోయింది. అంబిక అలానే అక్కడ జరిగేది అంతా చూస్తూ కడుపుతో ఉన్నది అని కూడా మర్చిపోయి భోజనం కూడా చెయ్యలేదు అని గమనించిన ప్రియాంష్, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, అందరూ రూమ్లోనికి వెళ్ళండి అని సీరియస్గా చెప్పటంతో ఇక ఎవరూ ఏమీ మాట్లాడకుండా అందరూ కూడా ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. అమృత ఒకప్పుడు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఉన్న రూమ్లోనికే ఇప్పుడు కూడా వెళ్ళిపోయింది, తను తెచ్చుకున్న లగేజ్తో సహా. 9 గంటల టైంలో అభినవ్ ఇంటికి వస్తే, ఏంటి ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంది, నీ కూతురు అప్పుడే నిద్రపోయిందా అని ఇంటిలో జరిగింది ఏంటో తెలియకపోవటంతో నార్మల్గా నవ్వుతూ అడిగాడు అంబికాని అభినవ్. అది కాదండి విషయం అంటూ అమృత రావటం అలా జరిగింది మొత్తం చెప్పింది. అయినా అది ఎందుకు వచ్చింది అసలు అంటూ కోపంగా పైకి లేచిన వాడు అంబిక చేతులు పట్టుకోవటంతో ఆగిపోయాడు. కాస్త ఆగండి అంటూ వాళ్ళ ముగ్గురు తేల్చుకుంటారు. వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎవరు వచ్చినా గాలికి ఆగు ఎగిరిపోయినట్లుగా ఎగిరిపోతారు. ప్రియాంష్ యామిని ఇద్దరు ఎప్పటికీ కలిసే ఉంటారు, మీరేమీ కంగారు పడద్దు. కాకపోతే ఈ అమృతకి కూడా మంచి గుణపాఠం జరగాలి అని నేను అనుకుంటున్నాను. అప్పుడే ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఇలా మరొకరి లైఫ్లోనికి వెళ్లకుండా ఉంటుంది. ఖచ్చితంగా యామిని అమృతకి గుణపాఠం నేర్పించుతుంది, అంత స్టామినా నీ చెల్లెలకి ఉంది అని నవ్వుతూ చెప్పింది అంబిక.
అబ్బో ఏంటో అంత నమ్మకం అంటూ ఇక నార్మల్గా ఉండిపోయాడు అభినవ్. ఆ రోజు నైట్ అందరూ కూడా ఆలోచనలతోనే గడిపేశారు. అమృత తన లవర్కి ఫోన్ చేసి, నువ్వు చెప్పినట్లుగానే నేను ఇక్కడికి వచ్చాను. ఆల్రెడీ ఇక్కడ పెళ్లి చేసుకున్న అమ్మాయితో చాలా సంతోషంగానే ఉన్నాడు. నువ్వు చెప్పినట్లుగానే ఆ అమ్మాయిని వదిలిపెట్టడానికి మాత్రం చాలా కష్టపడుతున్నట్లే ఉంది. ఇప్పుడు నేను వచ్చేసరికి నన్ను దగ్గరకు తీసుకోవడానికి చాలా బాధపడుతున్నట్లు అనిపించింది అని ఇక్కడ తను వచ్చిన తర్వాత ప్రియాంష్ ఇంటిలో జరిగిన విషయాలు అన్నీ కూడా తన లవర్కి చెప్పేసింది. అటువైపు ఉన్న వ్యక్తి అలానే జరగాలి, వాడికి అలానే జరగాలి, అసలు వాడి కంట్లో సంతోషం అనేది ఉండకూడదు, ఎప్పుడు బాధపడుతూ ఏడుస్తూనే ఉండాలి, అది నేను నా కల్లారా చూడాలి అని నవ్వుతూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. అమృత ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి వెనక తన వైపే చేతులు కట్టుకుని చూస్తున్న యామిని కనిపించింది. అక్కడ సడన్గా యామినిని చూడటంతో అమృత తడబడుతూ ఏంటి యామిని అని పిలుస్తూ ఫేస్కి పట్టిన చెమటని తుడుచుకుంటూ కంగారు పడిపోయింది. యామిని నవ్వుతూ, ఏమీ లేదు, జస్ట్ నువ్వు వచ్చింది ఈరోజే కదా, నీకు ఫుడ్ కూడా పెట్టకపోతే ఎలా, ఆకలికి ఎలా ఉంటావు, ఆడపిల్లవి కదా, ఆకలికి ఉండలేవు, అందుకే నీకు ఫుడ్ తీసుకొని వచ్చాను అంటూ తన చేతిలో ఉన్న ఫుడ్ ప్లేట్ అమృత చేతిలో పెట్టి 2 అడుగులు ముందుకు వేసి, ఇది జీవితం, మనం మన కోసం బ్రతకాలి, పక్క వాళ్ళ కోసం కాదు అని ఒక్క మాట చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది యామిని. ఆ మాట ఇప్పుడు యామిని అమృతకి ఎందుకు చెప్పిందో అర్థం కాక, అంటే నా మాటలు వినిందా వినలేదా, నేను నా లవర్తో మాట్లాడిన మాటలు వినే నాతో ఇలా చెప్పిందా, వినకుండా నార్మల్గా ఇలా చెప్పిందా అని అర్థం కాక అయోమయంగా తను ఫీల్ అయినా కూడా, హా అయినా మనకెందుకులే, మన వచ్చిన పని జరిగితే చాలు అనుకుంటూ ముందు ఉన్న భోజనం తను హ్యాపీగా తినింది. ఇంట్లో వాళ్ళ సంగతి తనకి అనవసరం. అలా 4 రోజులు ఇంటిలో ఎవ్వరికీ ప్రశాంతత లేదు. అమృత ఆ ఇంటి లోపలికి అడుగు పెట్టడం వల్ల. ప్రియాంష్ ఎప్పుడూ యామిని చుట్టూ తిరిగేవాడు కూడా సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. యామిని కూడా, నువ్వు నా దగ్గరకు ఎందుకు రావటం లేదు, ఆ అమృత వచ్చేసరికే కదా నువ్వు నన్ను దూరం పెడుతున్నావు అంటూ తిరిగి ప్రియాంష్ని క్వశ్చన్ చేయటం లేదు.
ఆఫీస్లో ప్రియాంశ తన క్యాబిన్లో వెనక్కి వాలి ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే రణ్వీర్ క్యాబిన్ లోపలికి వచ్చి ఫైల్ సబ్మిట్ చేశాడు. ఎప్పుడు హుషారుగా నవ్వుతూ వర్క్లో ఎనర్జెటిక్గా ఉండే ప్రియాంష్ అలా డల్లుగా కనిపించటంతో రణ్వీర్కి కూడా చాలా బాధగా అనిపించింది. సార్, మీతో నేను ఒక విషయం చెప్పొచ్చా అని నార్మల్గా అన్నాడు. చెప్పు రణ్వీర్, నీకు నాతో చెప్పే హక్కు అధికారం ఉందిలే అని చిన్నపాటి నవ్వు, అది కూడా బలవంతంగా తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అన్నాడు ప్రియాంష్. ప్రేమ పెళ్ళి అంటూ నేను దేనిని విడదీయలేను సార్, కానీ మీరు యామిని మేడంని ప్రేమిస్తున్నారు, అలానే పెళ్లి చేసుకున్నారు. మీ లైఫ్లో ఇంతకు ముందు ఏం జరిగిందో నాకైతే క్లారిటీగా తెలియదు, కానీ 4 రోజుల క్రితం మీ ఇంటిలో జరిగినది చూసిన తర్వాత నాకు అర్థమయ్యింది మీరు కోపంతోనే యామిని అక్కను పెళ్లి చేసుకున్నారు అని. ఎంత కోపంతో పెళ్లి చేసుకున్నా కూడా ఇప్పుడు మీరు యామిని అక్కని ప్రేమిస్తున్నారు. మీ మనసులోనికి అక్క వచ్చేసింది. మీ మనసులో ఒకవేళ అమృత ఉండి ఉండి ఉంటే ఇంత తక్కువ సమయంలో యామిని అక్క మీ మనసుని ఆక్రమించేది కాదు. కానీ మీ మనసులో యామిని అక్క తిష్ట వేసుకుని కూర్చుంది అంటే మాత్రం దానికి కారణం మీరు అక్కని ప్రేమిస్తున్నారు, అమృతని ప్రేమించలేదు అని. ఆ ప్రేమ స్థిరంగా నెల రోజులు కూడా ఉండలేకపోయింది అంటే మీరే అర్థం చేసుకోండి మీ ప్రేమ ఎవరి మీద ఉందో, ఎవరి ప్రేమ మీ మీద ఎక్కువగా చూపిస్తున్నారు అనేది. యామిని అక్క అమెరికా వెళ్ళిన తర్వాత కనబడకపోతే కనీసం మీరు మనిషి మనిషిలా లేరు. ఆఫీస్లో నేను జాయిన్ అయిన తర్వాత మిమ్మల్ని చూస్తూనే ఉన్నారు. మీరు ఎప్పుడూ కూడా నాకు అలా కనిపించలేదు. అమృత మీకు ఎప్పుడు దూరం అయ్యిందో నాకు తెలియదు, కానీ ఏ ఒక్కరోజు కూడా మీ ఫేస్లో నేను అంత బాధని, కన్నీళ్ళని నేను చూసింది లేదు. మనకు ఇష్టమైన మనిషి, మనం ప్రేమించిన మనిషి, ఆ మనిషి లేకపోతే మనకు జీవితమే లేదు అనుకున్నప్పుడు మాత్రమే మనకు బాధ అనేది ఎక్కువగా తొంగి చూస్తుంది. అది యామిని అక్క మీకు దూరమైనప్పుడు మాత్రమే జరిగింది. ఇక మీ ప్రేమ ఎవరి వైపు, ఎవరు మీ పక్కన ఉంటే మీరు హ్యాపీగా ఉంటారో మీకే తెలుసు. ప్లీజ్ మీరు యామిని అక్కని వదిలిపెట్టరు అనుకుంటున్నాను. ప్లీజ్ వదిలిపెట్టద్దు సార్ అని అన్నాడు రణ్వీర్. ఇదండి ఇవాల్టి స్టోరీ.